పెంచుకున్న ప్రేమ కోసం ఓలచ్చ గుమ్మాడి, బంధాలన్నీ తెంచుకొని ఓలచ్చ గుమ్మాడి.
పెంచుకున్న ప్రేమ కోసం ఓలచ్చ గుమ్మాడి, బంధాలన్నీ తెంచుకొని ఓలచ్చ గుమ్మాడి.
కొనసాగిద్దాం పాణిగ్రాహి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం పాణిగ్రాహి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ అమర వీరులకు. జోహార్ అమర వీరులకు. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను.
జోహార్ సురేఖమ్మ. అమర హై సురేఖమ్మ. జోహార్ సురేఖమ్మ. జోహార్ శ్రీకాకుళం అమర వీరులకు. జోహార్ శ్రీకాకుళం అమర వీరులకు. శ్రీకాకుళం అమర వీరులకు. ఎత్తిన ఎర్ర జెండా. ఎత్తిన ఎర్ర జెండా. జోహార్ శ్రీకాకుళం అమర వీరులకు. అమర హై కామ్రేడ్ సురేఖ గారు. అమర హై కామ్రేడ్ సురేఖ. జోహార్ శ్రీకాకుళం అమర సుబ్బారావు పాణిగ్రాహి. జోహార్ శ్రీకాకుళం అమర వీరులకు. జోహార్ భారత విప్లవోద్యమ అమర వీరులకు. జోహార్ సురేఖమ్మ.
గూడు ఇడిసి యాడికమ్మో ఓలచ్చ గుమ్మాడి, దారి సాగిపోతున్నావే ఓలచ్చ గుమ్మాడి.
గూడు ఇడిసి యాడికమ్మో ఓలచ్చ గుమ్మాడి, దారి సాగిపోతున్నావే ఓలచ్చ గుమ్మాడి.
మనసార నీవు కన్న కల దరి చేరు దారులు చూపేనా. పెంచుకున్న ప్రేమ కోసం ఓలచ్చ గుమ్మాడి, బంధాలన్నీ తెంచుకొని ఓలచ్చ గుమ్మాడి.
కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ సురేఖమ్మ. వీరనారుల ఆదర్శమూర్తి కామ్రేడ్ సురేఖమ్మ. పాణిగ్రాహి సహచరిగా వీరయోధునికి అండదండలందించిన సురేఖమ్మ. అమర హై కామ్రేడ్ సురేఖమ్మ. జోహార్ కామ్రేడ్ సురేఖమ్మ. జోహార్ కామ్రేడ్ సురేఖమ్మ.
జోహార్ కామ్రేడ్ సురేఖమ్మ, జోహార్ కామ్రేడ్ సురేఖమ్మ, జోహార్ కామ్రేడ్ సురేఖమ్మ. విప్లవ సాంస్కృతిక యోధుడు కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రహి జీవిత సహచరిణి కామ్రేడ్ సురేఖమ్మ, కామ్రేడ్ సురేఖమ్మ. విప్లవోద్యమానికి అండదండలు అందించిన కామ్రేడ్ సురేఖమ్మ. వర్ధిల్లాలి విప్లవోద్యమం, వర్ధిల్లాలి విప్లవ సాయుధ రైతాంగ పోరాటాలు.
వర్ధిల్లాలి ప్రజా సంస్కృతి. పోరాడే వారిదే, పోరాడే వారిదే. మీరెత్తిన ఎర్ర జెండా, మీరెత్తిన ఎర్ర జెండా.
తన యొక్క అమూల్యమైనటువంటి ప్రాణాలను దారపోసినటువంటి విప్లవ కవి సుబ్బారావు పాణిగ్రహి జముకుల కథ చేతపట్టి యావత్ భారతదేశంలో శ్రీకాకుళం పోరాటాన్ని ప్రజలకు పరిచయం చేసినటువంటి విప్లవ యోధుడు సుబ్బారావు పాణిగ్రహి. అలాగే ఆయన ఈరోజు వాళ్ళ సతీమణి మన గ్రామంలో చారిత్రక నేపథ్యం కలిగినటువంటి Boddapadu గ్రామంలో అమరులైనందుకు ఈరోజు విప్లవ శ్రేణులకి, విప్లవ పార్టీలకి, వామపక్ష పార్టీలకి, కార్యకర్తలకి అందరికీ ఇది ఒక భవిష్యత్తు కార్యాచరణ దమ్ముగా మనం ఈరోజు ఈ ప్రోగ్రాన్ని నిర్వహించాలి స్మారక మందిరం దగ్గర. తుపాకీ పట్టబోయ్ వేరొక చేత, ఇడుములు రాకుండా ముందు నడుము కట్టి నిలవబోయ్, చేయి చేయి కలిపి వేగ ముందున కడుగేయబోయ్. ఆ ఓ, ఆ ఓ, ఎడమ చేత పట్టబోయ్ ఎర్రని జెండా, తుపాకీ పట్టబోయ్ వేరొక చేత, తుపాకీ పట్టబోయ్ వేరొక చేత. ఈ పాలన మనకెందుకు, ఈ పీడన మనకెందుకు, భవిష్యత్తు మనదేనోయ్, ఈ విపత్తు ఇక రాదోయ్, భవిష్యత్తు మనదేనోయ్ ఇక రాదోయ్. యొక్క కవిత్వం మరింత వాడెక్కింది. ఎత్తైన కొండలలోన ఎర్ర కోట నిర్మించావో, ఎత్తైన కొండలలోన ఎర్ర కోట నిర్మించావో, ఆపలేరు నీ శిలకోలలు, ఆటలేరు నీ కోలలు, ఆపలేరు నీ శిలకోలలు, ఆటలేరు. ఎత్తైన కొండలలోన ఎర్ర కోట నిర్మి.
నిర్మించావో ఎత్తైన కొండలలోన ఎర్ర కోట. అట్లా ఆ కవిత్వం 1964-65 సంవత్సరాలలో గోదావరి వరదలు వస్తే ఆ వరదలకి ఆయన పాట ద్వారాగా మొదలెట్టారు సోంపేట నడి వీధులలో. అప్పుడు తామాడ గణపతి కమ్యూనిస్టు నాయకులు, ఈయన విప్లవకారుడు, విప్లవ గాయకుడు, విప్లవ గేయుడు, విప్లవ వాగ్దాటి, విప్లవ కవి అని ఉద్దేశించి ఈ గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఆ మొదటి పాట అయింది, వినండి బాబు వినండి బాబు విషాదగాథ గోదావరి నది వరదలు బాధ, వినండి బాబు విషాదగాథ గోదావరి వరదల బాధకు వార్వలేకను చెట్టొక పిట్టైపోయామయ్యా, వరదల బాధకు వార్వలేకను చెట్టొక పిట్టైపోయామయ్యా, వినండి బాబు వినండి బాబు విషాద గాథ గోదావరి నది వరదలు బాధ. ఆ రకంగా పాణిగ్రాహి గారి యొక్క సతీమణి తరువాత అయ్యారు. ఆమె boddapadu గ్రామానికి వచ్చి అత్యంత భయంకరమైనటువంటి పేద దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనుభవించారు. నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్కచెల్లెలు, పాణిగ్రాహి గారు పెద్ద, సురేఖ పాణిగ్రాహి గారు ఆ రకంగా boddapadu గ్రామానికి పూజారిగా కూడా పనిచేసి తన యొక్క కవిత్వాన్ని ముందుకు కొనసాగించారు. అది చాలా పెద్ద ప్రస్థానం. ఒక గీతం ఉంది, కమ్యూనిస్టులు మేము కష్టజీవులం. ఈరోజు ప్రపంచ భాషలతో పాటు భారతదేశంలో 14 భాషల్లో ఆ గీతాన్ని ఈరోజు ఆలాపిస్తారు అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కూడా.
అందరూ 2 నిమిషాలు మౌనం పాటించి తర్వాత కార్యక్రమాల్లోకి వెళ్ళిపోదాం.
పోరాడదాం, జోహార్ అమర వీరులకు.
పోరాడదాం, పోరాడదాం. జోహార్.
సాధిద్దాం, సాధిద్దాం అమర వీరుల ఆశయాలను.
బంధుకుల మూతల్లోన ఓలచ్చ గుమ్మడి, ఎందాకమ్మో ఎదురీత ఓలచ్చ గుమ్మడి. నెత్తూరొలికే దారుల్లోన ఓలచ్చ గుమ్మడి, రాయగలవా కొత్త చరిత ఓలచ్చ గుమ్మడి. నీ గుండెలోని మొండితనం నిన్ను ముందుకు నడిపించే బలమై. సృష్టి పుట్టిన నుండి మొదలు ఓలచ్చ గుమ్మడి, తిరుగుతూనే ఉంది భూమి ఓలచ్చ గుమ్మడి. మనసు పడ్డ ఆ సూర్యుణ్ణి ఓలచ్చ గుమ్మడి, చేరాలేదే నేటి వరకు ఓలచ్చ గుమ్మడి. ఆ భూమి లాంటిదే నీ ప్రేమ, అది చేరు నారవి చిరునామా.